హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members. ఈరోజు మనం ఈ వీడియోలో మనము 2025లో ఏం సాధించలేకపోయినా, అంటే ఎలా సాధించాలో తెలియని వాళ్ళే చాలామంది ఉంటారు. ఏం చేయాలి, ఏం చేస్తే నేను గెటిన్ అవుతాను, నేను ఏదన్నా చెయ్యాలి, ఊరికే ఇలా కూర్చోకూడదు, నాకంటూ ఒక రూపాయి ఉండాలి, అరే ఎన్ని సంవత్సరాలు కూర్చున్నా ఇలానే ఉన్నానే అని ఆలోచించే వాళ్ళకే ఈ వీడియోనండి. 2026లోనైనా మనం ఏ విధంగా మార్పు చెందాలి అనేది నేను మీకు ఇక్కడ కొన్ని విషయాలు అయితే చెప్తాను. అయితే అవి మీరు క్రమం తప్పకుండా పాటించాలి. అయితే దానిలోకి వెళ్ళే ముందు నాదో చిన్న మాట, అంటే ఇందులో నా విషయం కూడా నేను చెప్పుకుంటాను. నా ఎక్స్పీరియన్సే నేను మీకు ఏదైనా కానీ షేర్ చేయగలను, జెన్యున్గా ఉండగలను. ఎవరిదో ఎక్స్పీరియన్స్ తీసుకొస్తే, ఇప్పుడు ఎవరో పడ్డారనుకోండి, వాళ్ళ పెయిన్ నేను అనుభవించలేను కదా. నేను ఏ పెయిన్ అయితే అనుభవిస్తానో దాన్ని మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను. అవునంటారా కాదంటారా? సరే, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చేసే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇక టాపిక్లోకి వచ్చేసేద్దాం. అసలు ఫస్ట్ మెయిన్ మన టార్గెట్ ఏంటి? మనం ఏ చెయ్యాలన్నా ఎందుకు చేస్తాం? మోటివ్ ఏంటి? మనీ. అవునన్నా కాదన్నా మన మోటివ్ మనీనే. ఎందుకంటే టైం పాసే చేయాలి అని అనుకుంటే ఇల్లు సర్దొచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు, మడత పెట్టిన మడత పెట్టుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ ఏదైనా సరే ఒక పని చేసి మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలనో, లేకపోతే నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే నా ఫస్ట్ మనీ అయితే సెకండ్ థింగ్ వచ్చేసి నా వర్త్, నేనేం చేయగలను అనేది ఒక గుర్తింపుని, రికగ్నైజేషన్ని మనం కోరుకుంటాము. ఒక్క రికగ్నైజేషన్ వచ్చాక దీని నుంచి మనీ వస్తే బాగుండు అని పక్కాగా ఆలోచిస్తారు. మనీ వచ్చాక గుర్తింపు కావాలని కోరుకుంటారు. సో ఈ రెండు జంట పక్షుల్లాగానే ఉంటాయి. ఇక టాపిక్లోకి వద్దాము. ఇప్పుడు చాలామంది దగ్గర, నా దగ్గర అస్సలు డబ్బులు లేవండి, మా ఆయనే డబ్బులన్నీ తీసుకొని వెళ్ళిపోతాడు, ఏం కావాలన్నా మా ఆయనే తెచ్చిస్తాడు అన్న ఫ్యామిలీస్లో నుంచి కూడా ఇప్పటి వరకు రూపాయి కూడా ఆదా చేయని వాళ్ళు కూడా 2026లో మాత్రం పక్కాగా రూపాయి ఎర్న్ చేయగలుగుతారు. ఎలా అని అంటే నేను ఇక్కడ మీకు కొన్ని టిప్స్ చెప్తాను. ఇప్పుడు మీ ఆయన అన్నీ తెచ్చిస్తారు కదా, మీకేం కావాలో అన్నీ తెచ్చిస్తారు. మోస్ట్లీ 98% హస్బెండ్స్, సరే 95 వేసుకోండి, లేదా 90 వేసుకోండి, 90% హస్బెండ్స్ అడిగితే ఫస్ట్ తిట్టిన సగం మంది తెచ్చిస్తారు చివరికి. కొంతమంది ఏంటంటే ఓకే అని చెప్పి తెచ్చిస్తారు. ఇప్పుడు మీ పిల్లల బర్త్డేస్కో, లేకపోతే మీ బర్త్డేస్కో, లేకపోతే మీ యానివర్సరీకో మనీ ఇస్తారు కదా. ఇప్పుడు ఒక 1000 రూపాయలు ఇచ్చి చీర కొనుక్కో అన్నారనుకో, మంచి చీర కొనుక్కో అని అంటే మంచి చీరే కొనుక్కోండి, కానీ హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి బయట 1000 రూపాయలకు వచ్చే చీర అక్కడ అట్లీస్ట్ 800 కన్నా వచ్చిద్ది. ఈ 800 తోటి కొనుక్కొని ఒక 200 దాచేసుకోండి. దాచేసుకొని ఏం చేయాలి, 200 ఉండిద్ది లాస్ట్కి అంటారా? అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు మీ పిల్లల పుట్టినరోజులు ఉంటాయి కదా, మీ పిల్లల పుట్టినరోజులు, లేకపోతే మీకే ఏదన్నా నగ వేసుకోవాలనో, గాజులు వేసుకోవాలనో, అరే నేను కూడా ఇలాంటివి వేసుకుంటే చిన్న చిన్న సరదాలే. ఫస్ట్ చిన్న చిన్న స్టెప్పే, ఒక్క స్టెప్ ఎక్కితేనే, ఒక్కొక్క స్టెప్ ఎక్కితేనే మనం చివరాఖర ఉన్న మెట్టు వరకు వెళ్ళగలం. ఇక్కడ కింద అడుగేసి రెండో అడుగు ఎత్తుకెళ్ళి ఆ పైన ఎక్కడో ఉన్న 1001 మెట్టు మీదో లేకపోతే 101 మెట్టు మీదో మనం పెట్టలేం కదా. మహా అయితే 2-3 మెట్లు ఎక్కగలమేమో, కానీ కాళ్ళు పట్టేస్తాయి. అదే మెల్లిగా ఎక్కుకుంటా, ఆగకుండా, ఆలోచించుకుంటా వెళ్ళామనుకోండి, అలుపు సొలుపు లేకుండా ఎప్పుడో ఒకసారికి ఒక గంటకి వెళ్ళాల్సిన వాళ్ళు గంటన్నరకైనా కానీ వెళ్ళిపోతాం పైకి, అవునా కదా? సో అలానే నేనేం చెప్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీకోసం కొన్ని జ్యువెలరీస్ రెడీ చేసుకోండి. లేదు మీరు తక్కువగా కుట్టే ఒక టైలర్ని చూసుకోండి. చూసుకొని మీకు ఆమె దగ్గరికి వెళ్ళి మంచి మోడల్స్ చెప్పేసి కుట్టించుకోండి. ఒక బ్లౌజో, డ్రెస్సో ఏదో, లేదా పిల్లలకు కుట్టించండి. కుట్టించేసాక ఇక అవి మీరు వేరు చేయడమో మీ పిల్లలకి వేయడమో చేయండి. మనం అలా రెగ్యులర్గా చేస్తూ ఉంటుంటే ఇప్పుడేంటంటే ఒక దృష్టి పడిద్ది, అరే ఇది బాగుంది, ఇలా కూడా చేస్తారా, ఎవరు చేశారు అంటే నేనే చేపించుకున్నాను, ఈ ఐడియా మీకు ఎక్కడిది, ఎవరు కుడతారు, నేను చేపిస్తాను, మీకు కావాలంటే నేను చేపిస్తా ఇవ్వండి అనేసి వాళ్ళు మీ దగ్గర టైలర్స్ మీ దగ్గర ఎంత తీసుకుంటారో వాళ్ళ దగ్గర బార్గెనింగ్ చెయ్యొద్దు. టైలర్స్ దగ్గర వాళ్ళు ఎంత అడిగారో అంతకే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా వేసుకొని మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి. అది ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏంటంటే ఒక జ్యువెలరీ తయారు చేసుకొని మీరే వేసుకోండి. అస్సలకి ఇదే వేసుకోవాలి, ఇలానే వేసుకోవాలి, ఇలానే తయారు చేయాలి అని ఎక్కడా లేదండి బాబు. మనం ఏం చేస్తామో ఫస్ట్ నవ్విన వాళ్ళే 10 మంది నవ్వితే 15 మంది ట్రెండ్ను ఫాలో అవుతారండి. నవ్వే వాళ్ళని చూడొద్దు, ఫాలో అయ్యే వాళ్ళని చూడండి. ఒక 10 మంది చూశారనుకోండి, తప్పకుండా ఇద్దరు ముగ్గురు అయినా కానీ సరే మిమ్మల్ని ఫాలో అవుతారు. అట్లా మీరు వేరియేషన్గా మీ క్రియేటివిటీ అంతా జోడించి ఆ జ్యువెలరీని మీరు వేసుకోండి. వేసుకోవడమే కాదు, అయితే మీ స్టేటస్లోనో మీ ఇన్స్టాలోనో మీ యూట్యూబ్లోనో పెట్టుకోండి. ఇప్పుడు ఇన్స్టా యూట్యూబ్ లేని వాళ్ళు చాలా తక్కువండి. వద్దు అనుకున్న వాళ్ళు, టైం కుదరని వాళ్ళు, వాటం తెలియని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఇన్స్టా అది యూట్యూబ్ అది వదిలేస్తారేమో. కానీ ఇప్పుడు పల్లెటూరోళ్ళు కూడా స్టేటస్ పెట్టడం మెయింటైన్ చేస్తున్నారు. చదువు రానోళ్ళు కూడా స్టేటస్ పెట్టడం నేర్చుకుంటున్నారు. సరే మీకు రాదు అనుకుందాం, ముందు స్టేటస్ పెట్టడం రాదు అనుకుందాం. మీ పిల్లలను మీ హస్బెండ్ను ఒకటి అడగండి, ఇలా పలానా వాళ్ళ బర్త్డే ఉంది, నేను వాళ్ళకి స్టేటస్ పెట్టాలి అనుకుంటున్నాను, నాకు స్టేటస్ పెట్టడం నేర్పించండి అని చెప్పండి. ఓకే, ఒక్కళ్ళు కాదు ఒక్కళ్ళన్నా నేర్పిస్తారు. మీ ఇంట్లో వాళ్ళు నేర్పించలేదా, పక్కింట్లో ఉన్న ఆ బాబునో చిన్న పాపనో లేకపోతే ఎవరినో ఒకళ్ళని అడగండి. వాళ్ళు ఎవరో ఒకళ్ళు చెప్తారు. బాగా క్లోజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తారండి. సో అలా మీరు తయారు చేసిన జ్యువెలరీని స్టేటస్ పెట్టండి. స్టేటస్ పెట్టేసి మీకు ఎవరికైనా కావాలి అని అంటే నేను తయారు చేసి ఇస్తాను, దానికి ఒక ప్రైజ్ ఉంటుంది అనేసి చెప్పండి. తయారు చేసి పోనీ వస్తువులన్నీ మీరు తెచ్చుకున్నా, అవతల తెచ్చుకున్నా, మీరు తయారు చేసి ఇచ్చిన దానికి కూడా కొంచెం కాస్ట్ తీసుకోవచ్చు. మరీ టూ మచ్ వద్దు. స్టార్టింగ్లోనే యూనిక్గా ఉన్న ఈ డిజైన్స్ బయటకు రావాలి అంటే మనం చేసే కొద్దీ చేసే కొద్దీ చేసే కొద్దీ మనలో ఉన్న క్రియేటివిటీ బయటకు వస్తూ ఉంటుంది. hidden టాలెంట్ ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మనం తెలుసుకోవడంలోనే వెనకబడిపోయి ఎక్కడో ఉండిపోతాము. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఉన్నది చూసారా బ్లాక్ది, అక్కడ ఉన్న బటర్ఫ్లై కీ చైన్, ఇవి అన్నీ నేను చేసినవి. ఇవి అన్నీ ఏంటంటే నేను హోమ్ డెకరేషన్కి పెడతాను, లేకపోతే నా కీ చైన్స్కి పెట్టుకుంటాను, లేదు అని అంటే మా పాప బ్యాగ్కి హ్యాంగర్గా తయారు చేస్తాను. ఇప్పుడు ఇది చేసే చైన్ ఏంటంటే ప్రింటరెస్ట్ ఇన్స్పిరేషన్ అండి. చూడండి, నేను కాపీ కొట్టలేదు, నా ఓను అంటారు. ఓకే, కొన్ని కాపీ కొట్టారు నిజంగానే. ఎందుకంటే నేను ఇన్స్టాలో చూసిన పిక్కు నేను లాస్ట్లో పెడతాను మీకు. ఆ పిక్కి ఈ పిక్కి వేరియేషన్ ఉండిద్ది. కానీ నేను ఏదో నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టం. అట్లీస్ట్ మనం వేసుకోవడానికన్నా పనికొస్తుంది కదా, మనం వేసుకోవడానికో గిఫ్ట్ చేయడానికో. ఇప్పుడు ఒక 1000 రూపాయల గిఫ్ట్ చేసేదానికంటే ఒక 500 రూపాయలు ఖర్చు పెట్టి మన చేత్తో మంచిది తయారు చేసి ఇస్తే మనకి హ్యాపీగా ఉంటుంది, తీసుకున్న అవతలోళ్ళకి హ్యాపీగా ఉంటుంది. అదేంటి అవతలోళ్ళకి ఎందుకు హ్యాపీగా ఉంటుంది అని అంటారా? క్రియేటివిటీ అండి, యూనిక్ పీస్ మీరు తయారు చేసింది బయట ఎక్కడ దొరకదు. అది మీ own talent. In case copy paste అయినా అవి మీరు ఇష్టంతో కష్టంతో చేసినవి, ఎవరో మేడ్ చేస్తే వచ్చినవి కాదు. సో అలాగా మీరు చిన్న చిన్నవి నేర్చుకోండి. మన పిల్లలకైనా కానీ ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు అందరూ ఫంక్షన్స్ అని అదని ఇదని పద్దాక జ్యువెలరీ అనో అవనో ఇవనో కొనుక్కుంటారు. బయట వందలు వందలు పెట్టి కొనే బదులు మీరే తయారు చేసి మీ పిల్లలకి తక్కువ ఖర్చుతోటి మీరు తయారు చేసిస్తే మీరు కొంత ఇన్కమ్ దాచుకున్న వాళ్ళు అవుతారు. అలా చేసిన దాన్ని మీకు ఏ రంగంలో అయితే మీకు టాలెంట్ ఉందో దానికి కొంచెం అయితే టైం పట్టిద్ది. అస్సలకి ట్రై చెయ్యకుండా ఉండే కంటే, అసలు నేను ఓడిపోతానేమో అనే భయంతో ట్రై చెయ్యకుండా ఉండే కంటే ఓడిపోయినా పర్వాలేదురా, ప్రయత్నిస్తా చచ్చిపోయినా పర్వాలేదు, అరే వాడు ప్రయత్నిస్తా చచ్చిపోయాడు, అరే ఈమె ప్రయత్నిస్తానే ఉంది, ఏదో ఒకటి చెయ్యాలని ప్రతిసారి తపన పడేదండి పాపం అనేసన్నా అనుకుంటారు. ఏమో success అవుతామేమో. కేఎఫ్సి ఆయన ఎప్పుడు ఏ ఏజ్లో స్టార్ట్ చేశాడు? 65 ఇయర్స్కి ఆయన సక్సెస్ని సాధించాడు. అప్పటిదాకా తను తయారు చేసిన ఇవన్నీ తను అక్కడెక్కడో ఉద్యోగం చేస్తా, వాళ్ళ చేత మాటలు అనిపించుకుంటా, వీళ్ళ చేత మాటలు అనిపించుకుంటా, చిన్న బతుకు అని అనుకుంటా, మళ్ళీ తిరిగి వచ్చేసి లేదు నాకంటూ ఒక టాలెంట్ ఉంది, నేను ఇలా చేస్తే ఎలా అని తను తయారు చేసి success సాధిస్తే ఇప్పుడు ఆయన వారసులు ఫ్రాంచైజీస్ స్టార్ట్ చేసి ఇంకా ఆయన చనిపోయినా ఆయన తయారు చేసిన పదార్థాలన్నీ మనం తింటూ ఉన్నాము. చెడగొట్టారా బాగుందా అనేది తర్వాత విషయం. విజయాలు సాధించిన వాళ్ళ దగ్గర నుంచి మంచి నేర్చుకోవాలి కానీ చెడు మనకొద్దు. అవునంటారా? ఏ ఏజ్లో వాళ్ళు స్టార్ట్ చేశారు, ఎంత కష్టపడ్డారు అన్నంతవరకే తీసుకోండి. అరే దాన్ని వాళ్ళు ఎంత కల్తీ చేశారు అనేది మీకు అనవసరమైన విషయం. మీరు కల్తీ చేయనంత వరకు అది మీకు సంబంధించిన విషయం కాదు, ఎవరికో సంబంధించిన విషయం. అవునా కాదా? సో ఇలా చిన్న చిన్నయే ఒక చిన్న డైరీ పెట్టుకోండి. ఏ రోజు మీరు ఏం చేశారు, ఏం చేయాలనుకుంటున్నారు, రేపేం చేయాలనుకుంటున్నారు, అసలు మీ ఆలోచనలు ఏంటి, ఇవన్నీ రాసుకుంటా ఉన్నారనుకోండి, హ్యాపీగా మీరు అనంటూ నెక్స్ట్ 2027 వచ్చేటప్పటికి, ఈ నెల 2026 డిసెంబర్ వచ్చేటప్పటికే మీరు మళ్ళీ కొత్త దారిలో మళ్ళీ ఇంకో క్రియేటివిటీ తోటి రెడీగా ఉంటారు. నాది garenty. కాకపోతే ప్రతిరోజు ప్రయత్నం చేయండి. ఒక రోజు చేసో 2 రోజులు చేసో అస్సలకి ఆగిపోవద్దు. నడుస్తూ ఉంటే ఏదో ఒక రోజుకి మనం అనుకున్న గమ్యానికి చేరిపోతాం. మనం ఇక్కడే ఉండి ఇక్కడే కూర్చొని మన గమ్యస్థానాన్ని చేరుకోవాలి అంటే ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ కూర్చొనే ఉంటాం, కానీ అస్సలకి లేచి మనం నడవలేము, మన గమ్యాన్ని మనం చేరుకోలేము. ఇది చూసారా, నాకైతే తెగ నచ్చేసిందండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగా నచ్చింది. ఏమో ఇట్లా గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఒకరోజు వేసుకోండి, మళ్ళీ దాన్ని తీసేసి మీ చేతిలో పని కదా ఇంకో బీడ్స్ తోటి పెరప్ చేయండి. ఇప్పుడు ఒకసారి మీ మోస తీరిందాకా వేసుకోండి, తర్వాత దాన్ని తీసేసి మీకు నచ్చిన ఇంకో డిజైన్ని ఇంకో వేరియేషన్ తోటి తయారు చేసుకోండి. ఈ లాకెట్స్ ఏంటంటే నా దగ్గర ఒకసారి ఎప్పుడో తెప్పించుకున్నా, చాలా అప్పుడు నుంచి ఉండిపోయినాయి అనమాట. సో నాకు ఈ లాకెట్ 1-2 సార్లకి నేను ఎక్కువైతే నా దగ్గర ఉన్న వాటిని యూజ్ చేయడానికి చూస్తానండి. ఇది నేను వేసుకోవడానికి, పిల్లలకి వేసుకోవడానికి అంటే చిన్న చిన్నవి వేయొచ్చు, అసలు లాకెట్స్ లేకపోయినా వేయొచ్చు. వీటి మధ్యలో రౌండ్ స్టోన్స్ వేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే ఇలా మధ్యలో చిన్న చిన్న ఇలా రౌండ్ హుక్స్ పెట్టేసి వేయొచ్చు. అంటే ఇంక మన క్రియేటివిటీ అది. ఇన్స్పిరేషన్ ఒకటి తీసుకోండి, అది మీకు నచ్చిందా యాస్టీస్ చేయండి, నచ్చలేదా మీరు మీ సొంత క్రియేటివిటీని జోడించండి. ఇలాంటిది పిల్లలకైతే బాగుంటుంది, వెస్ట్రన్ వేర్స్ మీదకైతే బాగుంటుంది. శారీస్ కట్టుకునే వాళ్ళు కూడా కొంతమంది వేర్ చేసుకుంటారు, వేర్ చేయరు అని కాదు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఈ వయసు వాళ్ళు ఇలానే ఉండాలని రూల్ ఏం లేదండి. ఎవరైనా సరే ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, మనం ఇబ్బంది పడకుండా ఉండేలాగా డ్రెస్ చేంజ్ చేసుకుంటే అది తప్పేమీ కాదు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ మీకు ఇలాంటి ఇంకా మంచి మంచి మనం ఎలా మనీ సేవ్ చేసుకోవచ్చు, మనం ఎలా ఈ ఇయర్లో మనం సక్సెస్ని సాధించవచ్చు, మనం కూడా సాధించగలం ఏదైనా అని మనం ఎలా నిరూపించుకోవచ్చో తెలియచేసే ఐడియాస్ నా దగ్గర చాలా ఉన్నాయి. మీకు ఇంకా ఎలాంటివి కావాలి వీడియోస్ అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు వర్త్గా అనిపించింది, మిమ్మల్ని ఆలోచింపచేసింది, ఓకే అనుకున్న వాళ్ళు లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. టాలెంట్ అనేది అమ్మాయిలకే సొంతం కాదండి, అబ్బాయిలకి కూడా సొంతమే. ఎవరి సొత్తు కాదు అది, అందరి సొత్తు టాలెంట్ అనేది. సో అరే ఈ పిల్లోడు బాగా చేస్తాడు, వీళ్ళకి ఇస్తే బాగుంటుంది అని మీకు ఎవరికైనా అనిపించినా కానీ అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా షేర్ చేయండి. ఇది అమ్మలే చేయాలి అని ఏం లేదండి. కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఇలాంటివి క్రియేటివిటీగా తయారు చేయవచ్చు. ఏమంటారు? చేస్తారు కదా. మీ 2026 చాలా విజయాలతోటి నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను అయితే తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎందుకు? నూతన newyear వస్తుందనా? అదేంటండి ఇలా వచ్చింది అలా వెళ్ళిపోయింది, దాని గురించి కాదు. మీరు సాధించబోయే కొత్త విజయానికి నా శుభాకాంక్షలు. ముందుగా అడ్వాన్స్గా నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, మీరు ఏదైనా సాధించగలరు అని నేను నమ్ముతున్నాను. మీరు తెలియని నేనే నమ్ముతున్నానంటే మీకు మీరు తెలిసిన మీరు మిమ్మల్ని ఎంత నమ్ముకోవాలి. ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see you soon again. మళ్ళీ మరొక కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి.